چلئ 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 కోర్టు యువత పౌరులు అన్న కార్యక్రమం ద్వారా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని జిల్లా కేంద్రాల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్యర్థుల్లో యువకులు విద్యార్థిని విద్యార్థులు నాయకులు అందరు కూడా ఇవేళ కలెక్టర్ కలెక్టరేట్ ఎదురుగా దండ నిర్వహించి జిల్లా కలెక్టర్ గారికి మరి మెమోని ఉండడం జరిగింది మా కోరుకు ఒకటే ఇది మా సమస్య కాదు మా వ్యక్తిగత సమస్య కాదు పార్టీ సమస్య కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఒక కోటి నలభై లక్షల మంది యొక్క విద్యార్థుల భవిష్యత్కు సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి తప్పనిసరిగా మీరు ఏదైతే గతంలో వాగ్దానం చేశారో గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకి చదువు పట్ల అనేక కార్యక్రమాలు చేపట్టారో ఆ కార్యక్రమంలో భాగంగా ఈ విద్యా దీవెన గానీ వసతి దీవెన గానీ ఫీజు రియంబర్స్మెంట్ గానీ ఇవన్నీ కూడా ఇవ్వాల్సిన కోరు కోరుతున్నాం అదే విధంగా స్కూల్ పాఠశాలలు తెరిచిన వెంటనే బ్యాగ్ తో పాటు బ్యాగ్ నిండా పాఠ్య పుస్తకాలు ఇచ్చేవారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ కార్యక్రమాలు ఏ కార్యక్రమాలు కూడా అమలు పాటలు అమలు కావట్లేదు సూపర్ సిక్స్ పేరుతో అనేక అమలు సాధ్యం కాని వాగ్దానాలు ఇచ్చి ఇవాళ ప్రజలను నట్టేట ముంచారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం ఏదైతే విద్యార్థుల భవిష్యత్తు సంబంధించి మరీ ముఖ్యంగా దాదాపు కోటి నలభై లక్షల మంది యొక్క జీవితాలకు సంబంధించి ఇవేళ వాళ్ళకి కాలేజీ నుంచి విద్యార్థులను బయటికి ఎడుతున్నారు ఫీజు కట్టకపోవడంతో విద్యార్థులు బయటకు ఎడుతున్నారు చదువులు చదువుకోక చదువులు మధ్యలో నాలుగుతున్నాయి గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి పేద విద్యార్థిని ఉన్నత చదువు చదువుకుని వారి కుటుంబాలు ఉన్నతమైన స్థానానికి వెళ్తే ఈ రోజు కూటమి ప్రభుత్వంలో విద్యార్థుల పరిస్థితి ఆగామ్య గోచరంగా ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం వెంటనే ఐదు క్వార్టర్ల ఫీజు ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు వెంటనే రిలీజ్ చేయండి విద్యార్థులు విద్యార్థులు ఆదుకోండి చదువు పట్ల ఏదైతే మీరు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు వ్యతిరేకించండి కానీ విద్యార్థుల జీవితాలతో మాత్రం ఆడుకోవద్దని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మరిన్ని పోరాటాలు ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడతాం మీ సూపర్ శిక్షను అమలు చేసే విధంగా తప్పనిసరిగా మీపై ఒత్తిడి తెస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేసుకుంటూ మరీ ముఖ్యంగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అభినందన తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకున్నాం థ్యాంక్ యూ